అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా అనేది హక్కు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో చట్టం చేసింది. ఆ చట్టం చేసిన సందర్భంలో రాష్ట్ర విభజన సందర్భంలో మన రాష్ట్రానికి హామీ ఇచ్చింది. ఆ హామీకి అప్పుడు ప్రతిపక్ష పార్టీగా ఉన్న బీజేపీ కూడా మద్దతు ఇచ్చింది. సో మీకు గుర్తుండే ఉంటుంది, రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పదమూడు పద్నాలుగు తేదీల్లో రాష్ట్ర విభజనకు సంబంధించిన బిల్లు పార్లమెంట్లో ఆమోదించినప్పుడు అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా అంశాన్ని చేర్చారు. సాక్షాత్తు ప్రధానమంత్రి, అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ప్రకటించారు. ఆ తర్వాత నరేంద్ర మోదీ గారు కూడా ఎన్నికల ప్రచార సభల్లో ప్రత్యేక హోదా ఇస్తాము అని చెప్పారు. సో పార్లమెంట్లోనూ ఒప్పుకున్నారు, పార్లమెంట్ బయట ఒప్పుకున్నారు, రెండు పార్టీల వాళ్ళు ఒప్పుకున్నారు కదా. పార్లమెంట్ లోపల ఒప్పుకున్నారు, పార్లమెంట్ బయట ఒప్పుకున్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఒప్పుకున్నారు, అప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు ఒప్పుకున్నారు, ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ ప్రత్యేక హోదా ఇవ్వట్లేదు, ఇవ్వడానికి లేదు, నీతి ఆయోగ్ ఒప్పుకోవట్లేదు అని చెప్పారు. సో దీని మీద మనం న్యాయస్థానాలకు వెళ్ళొచ్చు, చట్టపరంగా పోరాడొచ్చు. సో ఇన్నాళ్లకు ఆ ఫైల్ కదిలింది. ఇన్ని రోజుల తర్వాత, పది సంవత్సరాల తర్వాత, పదేళ్ళ పదిన్నర సంవత్సరాల తర్వాత ఆ ప్రత్యేక హోదాకు సంబంధించిన ఫైల్ కదిలింది న్యాయస్థానంలో. ఒక పిటిషన్ దాఖలైంది. నిన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు వెళ్ళాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామన్నారు కదా, ఏమైంది? ఈ ప్రత్యేక హోదా విషయంలో మీరు తీసుకున్న నిర్ణయం ఏమిటి? సో మీ మీరు ఏమంటారు, మీ వాదన ఏమిటి? అఫిడవిట్ వేయండి అని కేంద్ర హోంశాఖ కార్యదర్శికి, అలాగే కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శికి, అలాగే నీతి ఆయోగ్ చైర్మన్కి, అలాగే మీరు ఏం ప్రయత్నం చేశారు, మీ పరిస్థితి ఏంటి అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి, వీళ్ళందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నిన్న నోటీసులు ఇచ్చింది. ఇందులో ఒక సంచలనమైన అంశం ఏంటో తెలుసా? ఒక ఇంట్రెస్టింగ్ అంశం ఏంటో తెలుసా? ఈ పిటిషన్ వేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇప్పించండి, చట్టపరంగా రావాలి, న్యాయపరంగా రావాలి అని పిటిషన్ వేసింది KA Paul, ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు. మనందరం సోషల్ మీడియాలో ఆయన్ను చాలా కామెడీగా, ఫన్నీగా చూస్తాం. సో ఆయన పిటిషన్ వేయడమే కాదు, ఆయనే నేరుగా వాదనలు వినిపించారు హైకోర్టులో. హైకోర్టు న్యాయస్థానంలో న్యాయమూర్తుల ముందు సాధారణంగా లాయర్లు వాదనలు వినిపిస్తారు కదా, కాదు, నిన్న హైకోర్టులో నేరుగా ఆయనే వాదనలు వినిపించారు. ఈ సబ్జెక్ట్ అంతా చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని హామీ ఇచ్చారు, హామీ ఇచ్చిన తేదీ ఇది. ఆ హామీ ఇచ్చినప్పుడు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ కూడా మద్దతు ఇచ్చింది. సో దాని మీద ఇప్పుడు ప్రస్తుత సీఎం కూడా యాక్సెప్ట్ చేశారు, ప్రత్యేక హోదా విషయం మీద గుర్తు చేస్తున్నారు. అలాగే గత సీఎం కూడా ప్రత్యేక హోదా విషయం అడుగుతున్నారు. అంటే కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రులకు ఆ విషయం తెలుసు, రాష్ట్రంలో ఉన్న సీఎంలకు ఆ విషయం తెలుసు, ప్రత్యేక హోదా ఇవ్వాల్సి ఉంది. సో ప్రత్యేక హోదా ఇవ్వకపోవడం వలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పుడు వెనుకబడింది, ఆర్థికంగా అప్పుల్లో ఉంది.
సో రాష్ట్ర ప్రజల కోరిక మేరకు, రాష్ట్ర ప్రజలందరి కోరిక మేరకు ప్రత్యేక హోదా కావాలి, కాబట్టి దీని మీద మీరు విచారణ చేపట్టాలి సీరియస్గా అని చెప్పి KA Paul నేరుగా వాదించడంతో ఆ వాదనలతో ఏకీభవించిన హైకోర్టు కేంద్రానికి నోటీసులు ఇచ్చిందన్నమాట. సో ఇన్నాళ్ళ తర్వాత, పది సంవత్సరాల తరువాత ఈ విషయం, ఈ ఫైల్ హైకోర్టులో మూవ్ అవడం, హైకోర్టు కూడా సీరియస్గా విచారణకు యాక్సెప్ట్ చేయడం, వాళ్ళకు నోటీసులు ఇవ్వడం, ఇవన్నీ కూడా చూసాం. సో ఇప్పుడు మనకు నెక్స్ట్ ఏం జరుగుద్ది? నెక్స్ట్ జరగబోయేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వైఖరి ఏంటి అనేది తెలుస్తుంది. అసలు వీళ్ళు ప్రత్యేక హోదా విషయంలో ఎలా ఉన్నారు, సో హైకోర్టులో వీళ్ళు వేసే అఫిడవిట్ల ద్వారా తెలుస్తుంది. వీళ్ళందరూ కూడా అఫిడవిట్లు దాఖలు చేస్తారు. ఆ అఫిడవిట్లో ప్రత్యేక హోదా విషయంలో వీళ్ళ వైఖరి ఏంటనేది తెలుస్తుంది. అలాగే కేంద్ర ప్రభుత్వ వైఖరి ఏంటనేది కూడా తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వ వైఖరి ఏమిటి, కేంద్ర ఆర్థిక శాఖ ఏం సమాధానం చెప్తుంది, హోంశాఖ ఏం సమాధానం చెప్తుంది, నీతి ఆయోగ్ నిజంగా నీతి ఆయోగ్ ప్రత్యేక హోదా ఇవ్వొద్దన్నదా లేదా, లేదా ఫైనాన్స్ కమిషన్ ఇవ్వొద్దన్నారా లేదా అనేది కూడా చెప్తారనమాట. సో ఇది ఒక కీలకమైన అడుగు అనుకోవచ్చు, చాలా ఇంపార్టెంట్ అడుగు అనుకోవచ్చు. సో సాధారణంగా మనం అందరం KA పాల్ని చాలా చిన్న చూపు చూస్తారు, కానీ సోషల్ మీడియాలో అతనితో వాదించడం చాలా కష్టం. మీరు గుర్తు మీకు గుర్తుందో లేదో, ఏబిఎన్ రాధాకృష్ణ గారి ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే ఇంటర్వ్యూల్లో ఆయన ఎప్పుడూ ఎదుటి వాళ్ళని డామినేట్ చేస్తూ ఉంటాడు ఆయన ప్రశ్నలతో, ఆయన డిబేట్లో. కానీ KA Paul మాత్రం తిరిగి ఏబిఎన్ రాధాకృష్ణనే డామినేట్ చేశాడు, ఆయన ఆయన్నే ఇబ్బంది పెట్టాడు. సో అంత శక్తి ఉంది KA పాల్కి యాక్చువల్లీ. కాకపోతే మనందరం అతన్ని కామెడీగా కొన్ని సందర్భాలు, అతను ఒకప్పుడు అతని లైఫ్ స్టైల్ వేరు, ఇప్పుడు లైఫ్ స్టైల్ వేరు, అన్నీ కోల్పోయాడు ఆయన. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతను ఒక కామెడీగా తిరుగుతున్నాడు, కానీ నిజానికి అతను చాలా సీరియస్ ఉంది, చాలా సీరియస్ సబ్జెక్ట్ ఉంది. సో ఈ కేసులో ఫైల్ మూవ్ చేయడంలో ఆ క్రెడిట్ అంతా కూడా ఆయనకే ఇవ్వాలన్నమాట. Thank you.